ఈవేళ మగపిల్లల పెళ్లి విషయం గురించి మాట్లాడుకుందాం. అయితే ఇప్పుడు కాలంలో మగపిల్లలు అందరూ కూడా బాబాయ్ మాకు అస్సలు పెళ్ళే వద్దు, ఈ కాలం ఆడపిల్లలు సరిగ్గా లేరు, పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి ఇంకొక కొత్త చిక్కులు వస్తాయి, మేము భరించలేమని చెప్పేసి ఈ రకంగా అంటున్నారు. కానీ ఒక వయసు దాటిన తర్వాత ఇంకా పెళ్ళి అవ్వలేదు అని అంటే అది ఎంతకంత ఇంకా జీవితం ఇంకా అలాగే ఒంటరిగా అయిపోతుంది. కానీ ఆ విషయాన్ని ఇప్పుడున్న మగపిల్లలు తెలుసుకోకుండా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాకొద్దు వద్దు అని ఈ రకంగా మాట్లాడుతున్నారు. అయితే ఈరోజు ఒక కుటుంబంలో జరిగిన విషయం గురించి చెప్తాను. ఇలాంటి వీడియో నేను గతంలో కూడా చేశాను. పెళ్ళి వద్దు అనేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా చూడాలి. ఎందుకంటే ఇలాంటివి కూడా కుటుంబాల్లో జరుగుతాయి, బయటికి ఏమీ కనిపించవు. మనతోటి అందరూ చాలా ప్రేమగా మంచిగా ఉంటారు. కానీ మన ఆస్తులపైన మన డబ్బు పైన కన్నేసి పెళ్ళిళ్ళు చేసుకోవద్దని ఎంకరేజ్ చేసి వాళ్ళ జీవితాల్ని నాశనం చేసే వాళ్ళు కూడా మన సొంత వాళ్ళే ఉంటారు. ఎక్కడో ఉండరు శత్రువులు, మన కొంపలోనే ఉంటారని అంటారు చూసారా. అలాంటి కుటుంబాలు కూడా ఉంటాయి, అలాంటి మనుషులు కూడా ఉంటారు. ఒక కుటుంబంలో ఇద్దరు అక్క చెల్లెలు, తల్లిదండ్రి ఉంటే తండ్రి చిన్నప్పుడే చనిపోయారంట. అయితే అబ్బాయి సాఫ్ట్వేర్ ఉద్యోగంగా చేస్తున్నాడంట, తల్లితో కలిసి ఉంటున్నాడు. అక్కలిద్దరికీ కూడా పెళ్ళిళ్ళు అయిపోయాయి. ఇతనికంటే చాలా పెద్దవాళ్ళు, చక్కగా పెళ్ళిళ్ళు చేసుకుని వాళ్ళ సంసారాలు వాళ్ళు చేసుకుంటున్నారు. పెళ్లి విషయానికి వచ్చేసరికి తల్లి అంటూ ఉండేదంట, సంబంధాలు చూడాలి, తొందరగా కుదిరితే నీకు కూడా పెళ్లి చేసేస్తాను, నాకు ఆరోగ్యం బాగోవట్లేదు కదా అని చెప్పేసి ఇలా అంటూ ఉండేదంట. ఆవిడ కూడా సంబంధాలు చూసేదంట. చూసినా కూడా ఎక్కడ నచ్చకపోవడం, టైంకి కుదరకపోవడం, ఆ జాతకాలు కలవకపోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉండేవంట. అయితే వీళ్ళ కుటుంబంలో కొంచెం జాతకాలను కూడా బాగా నమ్ముతారంట. అయితే ఎన్ని సంబంధాలు చూసినా సెట్ అవ్వకపోయేసరికి అలా రోజులు గడుస్తూ ఉంటే కొన్ని రోజులకి ఆవిడ అనారోగ్యంతో తల్లి చనిపోయారంట. ఆవిడకి క్యాన్సర్ వచ్చి చనిపోయేసరికి ఇంక ఈ అబ్బాయి ఒంటరివాడు అయిపోయాడు. అక్కలు చూస్తే వాళ్ళ పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళ పిల్లలతోటి హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ ఈ అబ్బాయిని పట్టించుకునే వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? సంపాదించుకున్నాడు, మంచి జీతం వస్తుంది, ఒక ఇల్లు ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఇక్కడ వండి పెట్టే నాదుడు లేడు, ఆలనా పాలనా చూసేవాళ్ళు లేరు. ఇన్ని రోజులు చూసిన అమ్మ చూస్తే కాలం చేసి వెళ్ళిపోయింది. అక్క చెల్లెళ్ళు అన్నారు, ఇంకా మేము ఏదో ఒక సంబంధం చూసి చేస్తాంలే అని చెప్పేసి ఇలా మాటలు చెప్పారు. ఇప్పుడు అక్కలే కదా తన బాధ్యతగా చూసుకుని సంబంధాలు వెతికి చేయాల్సిన బాధ్యత. మరి ఈ అబ్బాయి ఎక్కడికి వెళ్ళి పెళ్లి సంబంధాల గురించి మాట్లాడతారు చెప్పండి? ఒక పెద్దవాళ్ళు అని అన్నప్పుడు వాళ్ళే కదా ఇంకా చేయాల్సింది. వాళ్ళు ఇగో ఈ సంబంధం చూసాం, ఇదిగో అక్కడ సంబంధం చూసాం అని చెప్పేసి 2-3 చోట్లకి తీసుకువెళ్ళడం, ఈ అబ్బాయికి నచ్చిందని చెప్పినా కూడా వీళ్ళు ఏదో ఒక వంకలు పెట్టేవారంట. అది బాగోలేదు, ఇది బాగోలేదు, ఏమీ లేదు వీళ్ళకి, లేదంటే అమ్మాయి చదువుకోలేదని ఇలాంటి వంకలు పెట్టారంట. ఓ పక్కన అప్పటికే 30 ఏళ్ళు వయసు వచ్చేసింది, నాకు నచ్చిందని చెప్పినా కూడా వాళ్ళు ఏదో ఒకటి వంకలు పెట్టి సంబంధాలని క్యాన్సిల్ చేస్తూ ఉండేవారంట. అలా రోజులు గడిచిపోయి ఇప్పటికి ఆ అబ్బాయికి 42 సంవత్సరాలు వచ్చాయంట. పెళ్ళి లేదు, సంసారం లేదు, పిల్లలు లేరు, అన్నం పెట్టడానికి తల్లి లేదు. అక్కలు చూస్తే వాళ్ళ పిల్లలు పుట్టి వాళ్ళ పిల్లలు పెళ్ళిడికి వచ్చిన పిల్లలు అయిపోయారు. ఇప్పుడు అక్కలిద్దరు కూడా వాళ్ళ పిల్లలకి సంబంధాలు వెతుక్కుని వాళ్ళ పిల్లలకి చేసుకోవడానికి రెడీ అయ్యారు. కానీ ఇక్కడ తమ్ముడు పరిస్థితి మాత్రం ఎవరూ పట్టించుకోవట్లే. చూసారండి సొంత వాళ్ళే ఏ రకంగా చేశారో.
వీళ్ళని నమ్మినందుకు అలాగ కాలయాపన చేసి ఆ అబ్బాయిని నమ్మించి భ్రమలో పెట్టి ఎప్పుడు సంబంధాల గురించి అడిగినా అదిగోరా వాళ్ళకి చెప్పాను, ఇదిగోరా వీళ్ళకి చెప్పాను, చెప్తానన్నారని అనడం, లేదంటే ఏదైనా సంబంధం వచ్చిందంటే ఏదో ఒక వంకలు పెట్టి చెడగొట్టడం, చివరికి ఈ అబ్బాయి జీవితాన్ని నాశనం చేసేశారు. ఇప్పుడు 42 సంవత్సరాలు వచ్చాక ఎవరు చేసుకుంటారు చెప్పండి? అంత ఈజీగా సంబంధాలు వస్తాయా? ఎవరు దొరికినా ఏ రెండో పెళ్లి వాళ్ళు దొరకాలి. పోనీ అలా చేసుకుందామని అనుకున్నా కూడా అసలు మాట్లాడాల్సింది ఎవరు చెప్పండి? ఈ అక్కలే కదా చూసి చేయాల్సింది. ఇప్పుడు ఈ అబ్బాయి ఒక్కడు వెళ్ళి వెనకాల ఎవ్వరూ లేకుండా వెళ్ళి మాట్లాడితే ఏ అమ్మాయి చేసుకుంటుంది చెప్పండి? మీ ఇంట్లో వాళ్ళు లేరా? మీ ఇంట్లో వెనకాల ఉన్న వాళ్ళు ఎవరు ఎందుకు రావట్లేదని వాళ్ళు కూడా అడుగుతారు కదా. అంటే సొంత వాళ్ళే ఆ అబ్బాయి జీవితాన్ని ఏ రకంగా చేశారో చూసారా అండి? ఇలాంటివి కూడా ఉన్నాయి కొన్ని కుటుంబాల్లో. మనకు బయటికి ఏమీ తెలియవు, మనతో ప్రేమగానే మాట్లాడుతూ ఉంటారు, మన అవసరాలకు అన్నింటినీ వాడుకుంటూ ఉంటారు, మన దగ్గర ఉన్న డబ్బుని తీసుకుంటూ ఉంటారు, మన జీవితాలని ఎటు కాకుండా చేసేస్తారనమాట. చూడండి, ఇప్పుడు ఈ అబ్బాయి దగ్గర ఉన్న డబ్బు సంపాదిస్తున్నాడు, బాగా డబ్బు ఉంది, సొంత ఇల్లు ఉంది. ఇప్పుడు ఇంకా ఆస్తి ఎవరు తింటారు? ఈ అబ్బాయి సపరేట్గా ఉంటాడు వాళ్ళ సొంత ఇంట్లోనూ, అక్కలు వాళ్ళ అత్తగారు ఇళ్ళ దగ్గర వాళ్ళు ఉంటారా? అబ్బాయి రారా మా ఇంట్లో ఉండరా 4 రోజులని ఎప్పుడూ పిలవరంట. ఓ పండగ వస్తే రారా అని పిలవరంట. పిల్లలు వచ్చారని వెళ్ళరా మావయ్య దగ్గరికి వెళ్ళి మావయ్య దగ్గర అది తెచ్చుకోండి, మావయ్య దగ్గర ఇది తెచ్చుకోండి అని పిల్లల్ని ఫోనులు చేయించి పిల్లల చేత మావయ్య దగ్గర ఉన్నవి మాత్రం డబ్బులు మాత్రం లాక్కుంటారంట. అంటే ఎంత తెలివిగా ఉన్నారో చూడండి. వచ్చి 4 రోజులుండి అన్నం తినని మాత్రం అనరు, కానీ మావయ్య డబ్బు మాత్రం వాళ్ళ పిల్లలకు కావాలి. అంటే ఎంత స్వార్థంగా ఉన్నారో. అంటే అక్కడ ఏంటి, ఈ అబ్బాయి ఆస్తుల మీద కన్నేశారు. అక్కడ మ్యాటర్ అర్థమైందో చూసారా? ఆ వీడేముందిలే బతుకున్న నాళ్ళు 4 రోజులు ఉంటాడు, రేపు లేవలేకపోతే ముద్దాడేసామంటే ఉన్న నాళ్ళు ఉండి పోతాడు, ఎవడో దిక్కులేడు కదా, ఇంకంతా మేమే తీసుకుందామని అన్న ప్లాన్ తోటి ఇంకా అతను పెళ్లి మాట ఎత్తడం మానేశారు. అసలు ఏ కుటుంబంలో అయినా సరే పెళ్లి చేసుకోవద్దు అని ఎవరైనా అంటారండి? అసలు నిజంగా చెప్పాలంటే తల్లిదండ్రులు అదే కోరుకుంటారు, పిల్లలకు 4 అక్షంతలు పడిపోవాలి, వాడు సంసారం ఒక ఇంటివాడు అయిపోవాలి, అమ్మాయి అవని అబ్బాయి అవని పెళ్లి చేసేయాలని ఆరాటపడతారు. ఎందుకు? మేము ఎంతకాలం ఉంటామో తెలీదు, రేపు మేము లేకపోతే వాళ్ళు ఎవరూ పట్టించుకోరు, మేము పెళ్లి చేసి ఒక తోడుని ఇచ్చామంటే ఇంకా వాళ్ళ జీవితాలు వాళ్ళు బతుకుతారన్న ఆలోచనతోటి పెద్దవాళ్ళు ఇలా చెప్తారు, పెళ్ళి పెళ్ళి అని వెనకాల పడతారు. ఎందుకు చెప్పండి? వాళ్ళు ఎప్పటికీ ఉంటారు అమ్మ నాన్న. ఆ అబ్బాయికి అమ్మ ఉన్నంత వరకు కూడా చాలా ప్రేమగా చూసుకుంది తల్లి, ఇద్దరూ చాలా ఇదిగా ఉండేవారు. ఎన్నో సంబంధాలు ఆవిడ ఉన్నప్పుడు చూసింది, కానీ ఎక్కడ సెట్ కాలేదు. మరి వీళ్ళే చెడగొట్టారా లేకపోతే మరి ఇంకా ఆ అబ్బాయి జాతకమే అలాగుందో అర్థం కాలేదు, కుదరలేదు. పోనీ తల్లి చనిపోయింది, ఆ 30 ఏళ్ళు వచ్చిన తర్వాత అయినా సరే అక్కలు పట్టించుకుని చెయ్యాలి కదా. అంత ఒక్క సంబంధం దొరకకుండా ఉంటుందా? ఏ సంబంధం చూసినా వంకలు పెట్టేవారంట. అంటే మీరు పెళ్ళిళ్ళు చేసుకుని మీ మొగుళ్ళతోనూ మీ పిల్లలతోనూ మీరు హ్యాపీగా ఉండాలి, అంతేగాని మీ తోడబుట్టిన వాళ్ళు హ్యాపీగా ఉండకూడదు అనమాట. వాళ్ళకి ఒక తోడు ఉండాలన్న ఆలోచన మీకు లేదనమాట. ఆస్తులు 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 ఆస్తుల మీద కన్నుండి ఇంకా వీళ్ళకి పెళ్లి చేయకూడదు, ఎవడో లేకపోతే మనకే కదా అని.
ఇలాంటివి నాకు 2-3 తగిలాయి. ఇంతకుముందు కూడా చేశాను నేను గతంలో సేమ్ ఇలాంటి వీడియోనే. అంటే చూడండి సొసైటీలో ఎలాంటి మనుషులు ఉన్నారో. నేను అందుకే ఇప్పుడున్న ప్రతి ఒక్క అబ్బాయిలకి ఇప్పుడు అదే చెప్తాను, మీ ఇంట్లో వాళ్ళే వద్దంటున్నారో లేదా మీకే ఇష్టం లేక చేసుకోవట్లేదు, కానీ కొన్నాళ్ళ తర్వాత పరిస్థితులు ఇలా ఉంటాయి అని చెప్తున్నాం. ఇప్పుడు మీ అమ్మా నాన్నని అడిగినా మీకు అదే మాట చెప్తారు, ఒరే పెళ్లి చేసుకోకుండా ఎన్నాళ్ళు ఉంటావురా, ఇద్దరు సరిగ్గా ఉంటే మీ జీవితాలు బాగుంటాయి, తేడాగా ఉంటే తేడాగానే కొట్టుకు చేస్తారు, బాగుండండి అని చెప్పేసి పెళ్లి ఖచ్చితంగా చేసుకోవాలని అంటారు ఇంట్లో అమ్మా నాన్న. ఎందుకంటారు? వాళ్ళకి అనుభవం తెలుసు కాబట్టే. చేసుకోకుండా ఉంటే జీవితం కుక్క జీవితమే. పెళ్ళైన తర్వాత భార్య లేని వాళ్ళని అడగండి, వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయో. శూన్యం అనమాట. అన్నం ఉండదు, టైంకి పలకరించే వాళ్ళు ఉండరు, నాన్న వాళ్ళు ఉండరు, తోడబుట్టిన వాళ్ళు ఉన్నా ఎక్కడికో పోతారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, మిమ్మల్ని ఎవ్వరూ పట్టించుకోరు. మీ దగ్గర ఉన్న డబ్బులు లాక్కెళ్దామనే చూస్తారు. ఎరా అన్నం తిన్నావా లేచావని కూడా ఫోన్ చేసి అడగరు మీకు. అది ఇప్పుడు తెలియదు మీకు. ఇప్పుడు ఓపికగా ఉండి మీరు ఇప్పుడు చక్కగా ఎంజాయ్ చేసి వయసులో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని ఇప్పుడు అందరూ ప్రేమగా పట్టించుకుంటారు. ఒకవేళ మిమ్మల్ని ఎవరూ పట్టించుకోకపోయినా కూడా మీరు ఆనందంగా బతకగలరు, ఎందుకంటే ఓపికగా ఉన్నారు కాబట్టి. ఒక 40-50 ఏళ్ళు వచ్చిన తర్వాత ఏవో ఒకటి అనారోగ్య సమస్యలు వస్తాయి, ఒంటరిగా ఉండాలి, కనీసం మనకి ఇంత కాఫీ పెట్టించే దిక్కు కూడా ఉండదు. అప్పుడు అర్థమవుతుందన్నమాట జీవితానికి తోడు ఎందుకు అవసరం. అయ్యో నా అన్న వాళ్ళు లేరు, నేను ఇంత సంపాదిస్తున్నాను ఎవరి కోసం, నన్ను పలకరించే వాళ్ళు లేరే, నాకు అన్నం పెట్టేవాళ్ళు లేరే, ఇంటికి వచ్చావా లేదా అని అడిగేవాళ్ళు లేరే, ఎక్కడున్నావని అడిగేవాళ్ళు లేరే అని అప్పుడు మీకు అనిపిస్తుంది. ఈ అక్కలో చెల్లెళ్ళు అన్నలు తమ్ముళ్ళు వీళ్ళెవరు పట్టించుకోరు, ఏంటో అనుకుంటున్నారు. వాళ్ళ పిల్లలు వాళ్ళ మొగుళ్ళతోటి వాళ్ళ పిల్లలతోటి వాళ్ళ సంసారాలు చూసుకుంటారు తప్ప మీరు ఎలాగున్నారని ఎవరు అడగరు. మీ దగ్గరున్న వెనకాలన్న డబ్బు ఆస్తుల కోసమే మీ మీద ప్రేమగా మాట్లాడతారు తప్ప అవి లేకపోతే కుక్క కంట హీనంగా చూస్తారు. ఆ డబ్బు ఏమన్నా ఉంటేనే కొంచెం మాట్లాడతారు. ఇప్పుడు ఈ అబ్బాయి పరిస్థితి అదే, చక్కగా మంచి ఉద్యోగం ఉంది, సంపాదించాడు, ఇల్లుంది, అన్నీ ఉన్నాయి. ఎవరి కోసం? ఒక క్వశ్చన్ మార్కే కదా, ఎవరి కోసం అవన్నీ? అక్కలు ఫోన్ చేసి పిల్లల చేత ఫోన్లు చేయించి మావయ్య నాకు ఇది కొనిపెట్టు, మావయ్య అది కొనిపెట్టు, మావయ్య నాకు డబ్బులు కావాలని అడుగుతుంటారు. ఈ అబ్బాయి అన్నిటికీ ఇస్తూ ఉంటాడు. కానీ ఏది తోడు లేదే, అన్నం లేదే, టైంకి నాలుగు రోజులు వచ్చి మా ఇంట్లో ఉండరా అని అనరే. ఈయన డబ్బు కావాలి కానీ పిలవరు ఇంటికి మాత్రం. చూసారండి ఎలా జీవితాలు ఏ రకంగా మారిపోతాయో. కాబట్టి అందుకే పెద్దవాళ్ళు చెప్తారు, ఊరికే కాదు పెళ్లి చేసుకోండి, వచ్చిన వాళ్ళు అందరూ చెడ్డవాళ్లే ఉండరు, మనలో కూడా ఉంటుంది కొంచెం తప్పు అనేది మనలో కూడా ఉంటుంది. ఎప్పుడూ ఒక సైడే మాట్లాడకూడదు కదా. వచ్చిన వాళ్ళని ప్రేమగా చూసుకుంటే అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే జంట బాగుంటేనే అది ఆనందంగా ఉంటుంది. కానీ పెళ్లి చేసుకోకపోయినా, ఒకవేళ భార్య చనిపోయినా భర్త చనిపోయినా కూడా ఆ ఒంటరి జీవితాలు ఎలా ఉంటాయంటే కుక్కను ఆడిచ్చినట్టు ఆడిస్తారు మన కుటుంబాల్లో. ఇప్పుడు ఆడపిల్ల అయినా సరే భర్త ఉన్నంత వరకు ఆ అమ్మాయి సంసారం అమ్మాయి చేసుకుందనుకోండి, ఎవరు ఏమనరు. అదే భర్త చనిపోయిన తర్వాత పుట్టింటికి వెళ్ళమనండి, వాళ్ళ అన్నయ్య చూస్తాడా, తమ్ముడు చూస్తాడా, అక్క రానిస్తుందా, చెల్లి రానిస్తుందా, ఎంత లోకుగా చూస్తారు.
ఆ భర్త ఉన్నంత వరకే అమ్మాయికి గౌరవం అనేది ఉంటుంది, అంతే. భార్య లేకపోయినా కూడా వాళ్ళ జీవితాలు అంతే. దీన్ని ఎవరు అర్థం చేసుకోరు. నేను పెళ్లి చేసుకొని ఈ కాలంలో ఎలాగుంది, పెళ్ళి అయితే మీరు వచ్చి చూస్తారా, ఇలాంటి పిచ్చి మాటలు అంటారు. ఏమంటే ఎందుకు చెప్తారండి పెద్దవాళ్ళు, వాళ్ళకి ఏమైనా సరదానా? ఎవరి పిల్లలకి వాళ్ళకి పెళ్లి చేయాలన్న ఆలోచనలోనే ఉంటారు ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా. మొన్న ఎవరో ఒక ఆవిడకు చెప్తున్నారు, వాళ్ళ అబ్బాయి అమెరికాలో చదువుకుంటానని వెళ్ళాడంట. ఒరే వచ్చేరా, సంపాదించింది చాలే రా, ఇంకా పెళ్లి చేసుకుంది కానీ రా పెళ్లి చేస్తామని చెప్తుంటే అక్కడ లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోయి ఇదిగో ఇప్పుడు వస్తా అదిగో అప్పుడు వస్తా, నాకు ఇప్పుడు పెళ్ళొద్దు, సంవత్సరం ఆగు వచ్చే సంవత్సరం చేసుకుంటా అని చెప్పేసి ఇలాంటి వంకలన్నీ పెడుతున్నాడంట అబ్బాయి. రారా అని తల్లిదండ్రులు ఎంత పిలిచినా కూడా అక్కడే సెటిల్ అయిపోయేలాగా కనబడుతున్నాడంట అబ్బాయి. వాళ్ళ తల్లిదండ్రులు చెప్తున్నారు, అమ్మో ఎంత సంపాదిస్తే ఏం లాభం అండి, తోడు అనేది ఉండాలి కదా, ఏ వయసులో చేసుకునేది ఆ వయసులో చేయాలి కదా, మాకు పెళ్లి చేసేసామంటే వాళ్ళిద్దరూ కలిసి ఎన్ని సంవత్సరాలు ఉన్నా మేమేమీ అనము, ఆ బాధ్యత అనేది ఒకటి మా పైన ఉంటుంది కదా అని చెప్పేసి ఆ తల్లిదండ్రులు బాధపడుతున్నారు. ఇంత డబ్బు ఖర్చు పెట్టి మరి సంపాదించే కొడుకుని ఎందుకు ఇంకో అమ్మాయికి అప్పచెప్తారు? వాళ్ళు ఏమైనా పిచ్చివాళ్ళ? వాళ్ళకి ఒక తోడు ఉండాలి. జీవితం అంటే అది. ఇక్కడ మేము ఎప్పటికీ ఉండమని వాళ్ళకి తెలుసు. అందరూ ఎందుకు చేస్తున్నారు పెళ్ళిళ్ళు, అమ్మాయికైనా అబ్బాయికైనా? అదొక బాధ్యత అంతే. ఒక వయసు వచ్చాక చెయ్యాలి ఖచ్చితంగా. శత్రువులు ఎక్కడో ఉండరు, మన కొంపలోనే ఉంటామంటారు చూసారా, అలాగే మన సొంత వాళ్ళే ఉంటారు శత్రువులు. మనక్కే కదా, మన చెల్లే కదా, మన అన్నయ్యే కదా, మన తమ్ముడే కదా అని ఇలా మన వాళ్ళు అనుకుని మనం అనుకుంటాం. కానీ వాళ్ళలో ఫీలింగ్ వేరే ఉంటుంది, దాన్ని బయటికి చెప్పరు ఎవరో కూడా. అవతల వాళ్ళ ఆలోచనలు చాలా చాలా దూరాలు ఉంటాయి వాళ్ళవి, మనకు అర్థం కావు అవి. పైకి మాత్రం చాలా ప్రేమగా నటిస్తారు. చూడండి, మీకు ఏది వచ్చినా ఏది చేసినా కూడా మీ భార్య మిమ్మల్ని పలకరించేది. ఏమండి ఎక్కడికి వెళ్ళారని అడుగుతుంది లేట్ అయితే, ఏమండి లేచారా లేదా అని అడిగేది భార్యే. టైంకి మీకు అన్నీ వండి పెట్టేది మీ భార్యే. అక్కొచ్చి పెట్టదు, చెల్లొచ్చి పెట్టదు, అమ్మొచ్చి పెట్టదు, ఎవరూ పెట్టరు. అమ్మ జీవితకాలం ఉంటుందా చెప్పండి? ఆ అబ్బాయికి అమ్మ ఉన్నంత వరకు కూడా పండగలాగానే ఉండేది, చక్కగా అన్నీ చూసి పెట్టుకునేది. అమ్మ పోయాక చూసారా జీవితం శూన్యమైపోయింది. కాబట్టి ఎవరైనా సరే పెళ్లి విలువ తెలుసుకోండి, ఒకసారి లోతుగా వెళ్ళి ఆలోచించుకోండి. ఇప్పుడు మాకు పెళ్ళొద్దు అని అన్నారంటే తర్వాత ఏం జరుగుతుంది చెప్పండి? ఒక 20 ఏళ్ల పాటు బాగానే ఉంటారు, సంపాదించుకుంటారు. ఎవరు తినాలి మీరు సంపాదించింది? అది కూడా ఆలోచించుకోవాలి. మీరు లేవలేకపోతే మిమ్మల్ని ఎవరు చూస్తారు? అది కూడా ఆలోచించుకోవాలి. కొంతమంది అనేస్తూ ఉంటారు, ఏ బోల్డు మంది ఉన్నారు డబ్బు ఇస్తే చూసేవాళ్ళు, పని వాళ్ళు దొరుకుతారు, డబ్బిస్తానంటే ఎందుకు చూడరు, ఇలాంటివి కూడా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అవును, వాళ్ళు డబ్బు కోసం వస్తారు, మీ మీద ప్రేమతో చూడరు. సొంత వాళ్ళైనా సరే మీ దగ్గర డబ్బు ఉంటేనే మీకు ఆ కాఫీయో టీయో ఇచ్చి ఎలా ఉన్నారో అని అడుగుతారు. ఆ డబ్బు లేకపోతే మిమ్మల్ని అసలు అది కూడా పట్టించుకోరు. అంటే ఏంటి, అక్కడ ప్రేమ ఎవరిపైన? మీ డబ్బు పైన, మీ పైన కాదు. అదే మీ భార్య అనుకోండి, మీ పైన ప్రేమ చూపెడుతుంది. మీ పిల్లలు అనుకోండి, మీ పైన ప్రేమ చూపిస్తారు, మా నాన్న మా నాన్న అని. వాళ్ళ పిల్లలు వచ్చి మిమ్మల్ని ప్రేమగా చూస్తారా చెప్పండి?
అంటే కొన్ని కుటుంబాల్లో ఇలాంటి సంఘటనలు కూడా ఉన్నాయి. మీ పెద్దవాళ్ళని అడగండి, పెళ్లి చేసుకోవాలో వద్దో, చేసుకోకపోతే ఏమవుతుందని మీరే అడగండి, వాళ్ళే చెప్తారు ఏంటని. ఎప్పుడైనా సరే ఒక జీవితానికి తోడు కావాలని ఆలోచించుకోండి. ఇంకో ఇంట్లో సంఘటన అయితే ఏం జరిగింది తెలుసా? అక్క చెల్లెళ్ళు తల్లి కలిసి ఆ అబ్బాయికి ఎక్కిచ్చేశారు, ఒరే జీవితంలో పెళ్లి చేసుకోకరోయ్, ఆ కొత్త అమ్మాయి వచ్చిందని అంటే మమ్మల్ని నీతో మాట్లాడనివ్వదు, అమ్మని సరిగ్గా చూసుకోదు, మన మీద కేసులు పెట్టేస్తుంది, నిన్ను నీ మీద కేసులు పెట్టేస్తుంది, ఈ పెంట అంతా ఎందుకు వద్దు, నువ్వు పెళ్ళి అనేది అసలు వద్దు, ఎందుకు మనం అందరం ఇప్పుడు హ్యాపీగా ఉన్నాం కదా, చక్కగా ఇలాగే ఉందామని ఆ అబ్బాయికి నాలుగు గోడల మధ్యన పెట్టినట్టు అబ్బాయికి పెళ్ళి అంటే విరక్తి కలిగేలాగా. పోనీ అలా చెప్పిన వాళ్ళు అక్క చెల్లెళ్ళు ఏమన్నా పెళ్లి చేసుకోకుండా ఉన్నారా? వాళ్ళు శుభ్రంగా పెళ్ళిళ్ళు చేసుకుని వాళ్ళు హ్యాపీగా వాళ్ళ పిల్లలతోటి వాళ్ళు ఉన్నారు. ఈ అబ్బాయికి మాత్రం పెళ్లి వద్దు అని చెప్పేసి బుర్రలోకి ఎక్కిచ్చేశారు. నాకు పెళ్ళి వద్దు అని అసహ్యం కలిగేలాగా చేశారు. పెళ్ళి అంటే చిరాకు వచ్చేలాగా చేసేశారు. ఇది కూడా జరిగింది ఒక సంఘటన. ఇంకా అబ్బాయి పెళ్ళి వద్దు అనుకున్నాడు. లాస్ట్కి ఏమైందండి, ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. తల్లి చనిపోయింది, అబ్బాయికి చూసేవాళ్ళు లేరు. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత అప్పుడు ఆలోచన వచ్చింది, ఏంటి నా జీవితం ఇలా అయిపోయింది, నాకు వెనకాల ఎవరూ లేరు, ఎవరి దారిన వాళ్ళు ఎవరి సంసారాలు వాళ్ళు వాళ్ళు చేసుకుంటున్నారు, నా పరిస్థితి ఏంటని అప్పుడు ఆ అబ్బాయి ఆలోచన వచ్చింది. నా ఇంట్లో వాళ్ళే నన్ను ఇలా మోసం చేశారనమాట అని అప్పుడు తెలుసుకున్నాడు. ఇలాంటివన్నీ బయటకు కనిపించవు, బయట పడరు. ఇవన్నీ లోపల లోపల పెట్టుకుని వాళ్ళు ఎవరు ఏం చేయాలో అది చేస్తారనమాట, సొంత వాళ్ళే. కాబట్టి మీరు పెళ్ళి అనేది జీవితానికి చాలా అవసరం. అంటే మమ్మల్ని పెళ్లి చేసుకుంటే రేపు గొడవలు వస్తే మీరు చూస్తారా ఇలా అని ఇలాంటి పిచ్చి ప్రశ్నలు వేయకండి. పెళ్లి చేసుకోకపోతే పరిస్థితులు ఇలా ఉంటాయి అని చెప్తారు. చేసుకోవాలా వద్దనేది మీ ఇష్టం. కాబట్టి అమ్మా నాన్న ఎప్పుడూ ఉండరు. అమ్మా నాన్న ఉన్నంత వరకే ఏదైనా సరే మీ మంచి చెడ్డలు చూసుకునేది. అమ్మా నాన్న తర్వాత ఇంకా అంతే, జీవితం శూన్యమే. ఇంకా ఎవరి దారిని వాళ్ళు చూసుకుంటారు, ఆ అన్నం పెట్టేవాళ్ళు కూడా ఉండరు. కాబట్టి ఇలాంటివన్నీ ఆలోచించుకోండి. మన కుటుంబాల్లోనే మనకు శత్రువులు ఉంటారు. దాన్ని గమనించుకొని మీ తెలివితేటలను ఉపయోగించుకొని మీ జీవితాలను మీరే చక్కదిద్దుకోండి.